నమస్తే, welcome to Y S M news. నీడమరులో ప్రజా సంఘాల కార్యాలయంలో సి ఐ టి యు ఆధ్వర్యంలో రైతు వ్యవసాయ కార్మిక సంఘం అంగన్వాడీ mid mall mid mill I K P building సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశంలో సంఘాల నాయకులు ఫిబ్రవరి పదహారవ తేదీన గ్రామీణ బంధులలో పాల్గొనాలని తీర్మానం చేశారు.
ఈ కూలీలు ఏం చేస్తారు, లేకపోతే స్కీమ్ వర్కర్స్ ఏం చేస్తారు, ఈ ప్రజలు ఏం చేస్తారు అనే పద్ధతిలో తన ఇష్టానుసారంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఈ బీజేపీ ప్రభుత్వానికి కార్యక్రమాలకు వ్యతిరేకంగా బీజేపీ తీసుకున్న నిర్ణయాలకి రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది కనుక, రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోతున్నారు కనుక మనం రేపు ఫిబ్రవరి పదహారవ తారీఖున గ్రామీణ బంధు సమ్మె చేయాలని చెప్పేసి కేంద్రంలో ఉన్న కార్మిక సంఘాలు కానీ రాష్ట్రంలో ఉన్న కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి కనుక మన నిడమర్రు మండలంలో కూడా ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం మనం ప్రయత్నించిన రౌండ్ తిప్పాలి. రౌండ్ మనంతా కూడా ప్లాన్ చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం. ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం రైతులందరూ కూడా రైతులతో మాట్లాడి కరపత్రాలు పంపిణీ జరిగింది. ఇప్పుడు ఇంకా కరపత్రాలు ఇచ్చి రైతులందరూ కూడా ఈ సమ్మెని ఆ సమ్మెలో భాగస్వామ్యం అవ్వాలని చెప్పేసి ఫిబ్రవరి పదహారో తారీఖు జరిగే సమ్మెను మండల కేంద్రంలో జరిగే సమ్మెను జయప్రదం చేయాలని, అలాగే అంగన్వాడీ వర్కర్స్ అలాగే ఆశా వర్కర్స్ కూడా ఈ సమ్మెలో పూర్తిగా పార్టిసిపేట్ చేసి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుని ఈ సమ్మెలో పాల్గొవాలని చెప్పేసి, అలాగే బిల్డింగ్ వర్కర్స్ కూడా తీవ్రంగా నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు బిల్డింగ్ వర్కర్స్ తీవ్రంగా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. బిల్డింగ్ వర్కర్స్ కూడా మనం కూడగట్టుకున్న వాళ్ళందరినీ కూడా నిడమర్రు మండల కేంద్రాన్ని తీసుకురావాలని చెప్పి మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమ్మెని జయప్రదం చేయడం కోసం మన కార్మిక వర్గం, అలాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మికులు, స్కీమ్ వర్కర్స్, సిఐటి నాయకత్వాన్న మన సంఘాలన్నీ కూడా ఐక్యంగా పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాను.